హలో ఫ్రెండ్స్, శ్రీకాళహస్తికి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? అయితే ఈ వీడియో ద్వారా మీరు ఈరోజు తెలుసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సాలెపురుగు శివలింగానికి రక్షణగా ఆ లింగం చుట్టూ గూడు అల్లుకుంటుంది. అలాగే ఆ శివలింగానికి రోజు పూజలు చేస్తూ ఉంటుంది. ఆ సాలెపురుగు భక్తిని పరీక్షించాలి అనుకున్న పరమేశ్వరుడు ఆ లింగం చుట్టూ అల్లుకొని ఉన్న గూడికి అగ్నిదేవుడి సహాయంతో మంటలు వ్యాపించేలా చేస్తాడు. ఆ సాలెపురుగు తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా మంటలు ఆర్పడానికి ప్రయత్నించి ఆ అగ్నిలో కాలిపోయి మరణిస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ సాలెపురుగుకు మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ శివలింగానికి ఒక నాగుపాము రత్నాలతో అలంకరించి పూజించేది. ఆ పాము వెళ్ళిపోయాక అక్కడి ఒక ఏనుగు వచ్చి నీటితో ఆ శివలింగాన్ని శుభ్రం చేసి రత్నాలను తొలగించి బిల్వపత్రాలతో పూజించేది. మరుసటి రోజు ఆ పాము శివలింగం దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు రత్నాలను పెట్టిన స్థానంలో బిల్వపత్రాలను చూస్తుంది. అప్పుడు ఆ పాముకు కోపం వచ్చి ఇలా ఎవరు చేస్తున్నారని గమనించాలని ఆ గుహలోనే దాక్కొని ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఏనుగు రత్నాలను తొలగించి బిల్వపత్రాలతో పూజించడం చూసిన ఆ పాము ఏనుగు తొండంలోకి వెళ్ళి కాటు వేస్తుంది. ఏనుగు బాధతో తొండాన్ని రాయికి కొట్టగా పాము ఏనుగు రెండు కూడా మరణిస్తాయి. అప్పుడు ఆ రెండింటి భక్తికి పరవశుడైన శివుడు వాటి ముందు ప్రత్యక్షమై పాముకు ఏనుగుకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. శ్రీ అంటే సాలీడు, కాల అంటే పాము, అలాగే హస్తి అంటే ఏనుగు. ఈ మూడింటి పేర్ల మీదుగానే ఆ ప్రాంతానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మీరు ఈ కథని ఫస్ట్ టైం విన్నట్లయితే ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి. Thank you for watching.